ఎవడైనా తాగుబోతు కనిపిస్తే వాడిని అసహించుకునేవాళ్ళు. ఇప్పుడు తాగనివాడు లేడు. తాగనివాడిని తాగుబోతులందరూ కలిసి ఎగతాళి చేయటం ప్రారంభమైంది. అంటే కాలం తిరోగమనం దారి పట్టింది. ఇదంతా కూడా జాతక ప్రభావం. అయితే ఈ అంతా జాతక ప్రభావం అని చెప్పేసి చేతులు కట్టు కూర్చోవటం కూడా మళ్ళా కేతు జనితం అవుతుంది. కాబట్టి ఈ రాహుకేతువుల ఆట ఇలా ఉందని మీకు చెప్పడం కోసం మీ ఉదాహరణ చెప్పాను తప్ప మరే ఉద్దేశం లేదు. కాబట్టి ఇలా రాహుకేతువులు ప్రపంచాన్నే శాసించగలిగినప్పుడు ప్రతి ఒక్క ఇండివిజువల్ జాతకంలో కూడా వీటిని ఎలా శాసిస్తాయో చెప్పొచ్చు. అనాచారి, భ్రష్టుడు, దుర్మార్గుడు, వ్యసనపరుడు, అత్యాశపరుడు, అబద్ధాలు చెప్పేవాడు, ఏదో ఒక రకంగా మోసం చేసి బతికేవాడు, వీళ్ళందరూ కూడా రాహువులు. అందరికీ మేలు చేస్తూ డబ్బంతా పాడు చేసుకుని మోసపోయి దాన ధర్మాలు చేసి భక్తిలో గడిపేవాడు కేతువు. ప్రజలు ఏంటంటే మధ్య మార్గంలో వెళ్ళాలి కానీ.